నంద్యాలలో వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదుల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రామసుబ్బయ్య, పట్టణ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొస్తే టీడీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటి మెడికల్ కాలేజీలను నిర్మించలేదని చెప్పడం హాస్యాస్పదమన్నారు. కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతి ద్వారా మెడికల్ కాలేజీలను నిర్మిస్తామని అబద్ధపు ప్రచారాలను చేసుకుంటున్నారన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఒక్కో మెడికల్ సీటు కోట్లల్లో పెట్టి కొనాల్సి వస్తుందని, పేద విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని తెలిపారు. ప్రజలు చైతన్యవంతులై ఉద్యమించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా Y C P legal cell general secretary Srinivasulu, పట్టణ ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, వివేకానందరెడ్డి, రామాంజనేయులు, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో చంద్రబాబు యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు విద్యను, వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్మి చూపే ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ ఈరోజు సమాయత్తమవుతా ఉన్నది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య, వైద్యం పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి దానికి తూట్లు పొడుస్తూ విద్యను, వైద్యాన్ని మరి ప్రైవేటు వ్యక్తులకు అమ్మజూపే ప్రయత్నంలో భాగంగానే పీపీపీపీ అనే ఒక పద్ధతిని తీసుకొని వచ్చి ప్రైవేటు మెడి మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు. మరి ఈ ఇదే కొనసాగిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా, వైద్యం మరి మరణ పడతా ఉంది. మరి ఈరోజు నంద్యాల ఉదాహరణకు నంద్యాల మెడికల్ కాలేజీని మా నాయకుడు రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రత్యక్షంగా ఈరోజు నంద్యాల చూడొచ్చు. మెడికల్ కాలేజీను అద్భుతంగా అత్యున్నతంగా కట్టిస్తే దాన్ని ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు అమ్మచెప్పడానికి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈరోజు కూడా నంద్యాల మెడికల్ కాలేజీలో నంద్యాల ప్రభుత్వ మెడికల్ కాలేజీ రవిచంద్ర కిషోర్ తెస్తే అదేవిధంగా క్లాసులు రన్ అవుతా ఉంటే ఈరోజు మరి అదే మెడికల్ కాలేజీని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయడానికి మరి చంద్రబాబు నాయుడు పూనుకుంటున్నాడు.
ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ పేద విద్యార్థులకు దూరం చేయాలనే ఉద్దేశంతో ప్రైవేటీకరణ చేస్తుంది. ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా పోతుంది. ఈ కాలేజీ వాళ్ళంతా వాళ్ళ సీట్లను అరవై లక్షలకు కోటి రూపాయలు అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో, మా లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నంద్యాల ప్రజలకందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి ఈ సంతకాల సేకరణలో పాల్గొని ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలని, దానికి మీ వంతు కృషి మాకు మాకు అందించాలని కోరుకుంటున్నాము. ఈ టీడీపీ వాళ్ళు నిజాలు మాట్లాడకుండా పర్వాలేదు, ఇన్ని కాలేజీలు కంప్లీట్ చేస్తే ఎక్కడే కానీ జీవోలు లేవు, మీ పర్మిషన్లు లేవు, ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. జీవోలు తీసుకున్న తర్వాత ప్రతి కాలేజీ కంప్లీట్ అని చేయడం జరిగింది. పర్మిషన్ అనేది కాలేజీలు కంప్లీట్ అయినాక వస్తాయి. కాలేజీ కంప్లీట్ అయినాక మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి మనకు పర్మిషన్ ఇస్తారు. అది కూడా తెలియకుండా టీడీపీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మీకు చెప్పేది ఏంటంటే టీడీపీ నాయకులకు అందరికీ మీరు మంచి చేయకుండా పర్వాలేదు, చేసిన మంచిని మటుకు ఆపద్దు ఆపద్దండి.
వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు వైఎస్ఆర్ లీగల్ సెల్ లాయర్స్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మేము ఈ నంద్యాల టౌన్లో సంతక సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, గత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు అవే మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ తో ఆయన ఒప్పందం చేసుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పర్మిషన్ తీసుకొని వచ్చి ఐదు మెడికల్ కాలేజీలను ఆల్రెడీ ఓపెన్ చేసి దాంట్లో విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ రోజు రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టినారు విద్యార్థులు. అయినప్పటికీ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు అసలు మెడికల్ కాలేజీలు రాలేదు, మెడికల్ కాలేజీ జీవనే లేదని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు బీద విద్యార్థులు చదువుకోవాలన్నా చిన్న బీసీ బీసీ కులాలు కానీ ఎస్సీ ఎస్టీ కులాలు కానీ చదువుకోవాలంటే ఈరోజు డబ్బులు పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వ కాలేజీలు ఉంటే కనుక దాంట్లో మెడికల్ సీట్ సంపాదించుకొని డాక్టర్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీలు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే ఐదు కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్ చేస్తుంటే కూడా తప్పుడు ప్రచారం చేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటులకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుంది.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచన మేరకు నంద్యాల వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఈ ప్రభు ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలకు ఈ అవగాహన కల్పిస్తూ మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము.
ఇది ముఖ్యంగా నంద్యాలలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలో రెండో సంవత్సరం కొనసాగుతుంది. ఆ కాలేజీకి ఈ సంవత్సరం పీజీ సీట్లు కూడా అలాట్ కావడం జరిగింది. పదహారు పీజీ సీట్లు నంద్యాల మెడికల్ కాలేజీకి కూడా అలాట్ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఐదు మెడి పీజీ సీట్లను కూడా మంజూరు చేయబడింది. మెడికల్ కాలేజీలే లేవు అని స్పీకర్ తో సహా మాట్లాడతారు. మెడికల్ కాలేజీలు లేకుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నూట అరవై ఐదు పీజీ సీట్లు కూడా అలాట్ కావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది నూట అరవై ఐదు పీజీ సీట్లను. మెడికల్ కాలేజీలే లేని తరుణంలో మెడికల్ కాలేజీలు ఎలా రన్ అవుతాయి, వీళ్ళకు సీట్లు మెడికల్ కాలేజీలు సీట్లు ఎలా మంజూరు అవుతాయి అనేది కూడా గమనించలేనటువంటి స్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది.
లీగల్ సెల్ తరఫున నంద్యాల డిస్టిక్ నంద్యాల నుంచి ప్రైవేటీకరణం మెడికల్ కాలేజ్ కూటమి ప్రభుత్వం చేస్తుందని కోటి సంతకాలు గురించి ఈరోజు కార్యక్రమం పెట్టినాను పెట్టినాము. ఆ ప్రజలందరూ సహకరించాలని. ఇది ఒకటే కాదు, అది మెడికల్ ట్రీట్మెంట్ కూడా క్యాన్సిల్ చేసినారు. అంతా పరిపాలన అవకతవకలా ఉంది. అందుకోసమే ప్రజలంతా గమనించి సహకరించాలని మేము అడ్వకేట్స్ తరఫున కోరుతున్నాము. ప్రజలు సహకరించాలి.